జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి వరలక్ష్మి అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. శ్రీ ఆండాళ్ళు అనుగ్రహించిన తిరుప్పావై ప్రబంధంలో ఉన్న విషయాల గురించి తెలుసుకుందాం. తిరుప్పావై అనేది ఒక కావ్యం. ఆ కావ్య లక్షణాలన్నీ కూడా తిరుప్పావైలో ఉన్నాయి. వేదపరంగా చూస్తే గనక వేద ప వేదంలో ఉన్న సారమంతా తిరుప్పావైలో ఉంది. అలాగే ఉపనిషత్తు పరంగా చూస్తే గనక ఉపనిషత్తు సారమంతా కూడా తిరుప్పావైలో ఉంది. బ్రహ్మసూత్రంగా కావాలా తిరుప్పావైలోనే ఉన్నాయి. అలాగే పురాణ ప్రకారం కావాలా పురాణంలో ఉన్న విషయాలన్నీ తిరుప్పావైలో ఉన్నాయి. అలాగే అభిరుచిని బట్టి పండితులు అందరూ కూడా వ్యాకరణం అద్భుత సూత్రాలన్నీ కూడా తిరుప్పావైలో ఉన్నాయి. ఛందస్పరంగా కావాలా తిరుప్పావైలో మనకు లభిస్తుంది. సంగీతపరంగా కావాలా తిరుప్పావై ముప్పై పాసురాలు కూడా పాటలే కదండి, అది మనకి సంగీతపరంగా ఉంటుంది తిరుప్పావై. అదే కథ కథ ప్రకారంగా కావాలంటే దీనిలో అనేకమైన కథలు ఉన్నాయన్నమాట. అలాగే భక్తి మార్గంగా కావాలంటే భక్తి మార్గం అంతా కూడా మనకి తెలియజేసింది తిరుప్పావై అన్నమాట. ఇవే కాకుండా రామాయణ భారత భాగవతాలన్నీ కూడా తిరుప్పావై ప్రబంధంలో మనకు లభిస్తాయి అన్నమాట. అందుకని తిరుప్పావై ప్రబంధము వేదానికి విత్తు అంటారు. తిరుప్పావై ప్రబంధం వేదాల యొక్క సారము అంటారు. అలాంటి వేద సారంలో తెలుపబడిన శ్రీమన్నారాయణుడి యొక్క కళ్యాణ గుణాలన్నీ కూడా తిరుప్పావైలో ఉంటాయండి. జై శ్రీమన్నారాయణ.